ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ టూ. మరుసటి రోజు అతని కన్నా ముందే ఆమెకి మెలకువ వచ్చింది. ఆమెని గట్టిగా హగ్ చేసుకొని పడుకున్న అతని రూపాన్ని చూస్తూ, ఎందుకు ఇలా చేశారు? నాకు తాళి కట్టిన నా భర్తకి నా శరీరం తనువు అర్పిద్దామని అనుకునేదాన్ని. కానీ మీరు నైట్ నాతో అలా ఎలా అని ఏడుస్తూ ఉండగానే ఆమెకి మళ్ళీ ఏదో గుర్తుకు రాగానే కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఇదంతా నీ వల్లే. నిన్ను నమ్మి ఇక్కడికి వచ్చినందుకు నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావా రాక్షసుడా అని ఏడుస్తూ అతని చేతిని మెల్లిగా ఆమె నడుముపై నుంచి తీసి బెడ్ దిగి కింద పడ్డ ఆమె చీరని తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకొని డోర్ దగ్గరికి వెళ్ళింది. కాస్త ఆగి వెనుకకు తిరిగి బెడ్పై ప్రశాంతంగా పడుకున్న అతని వంక చూస్తూ, నేను జీవితంలో మళ్ళీ మిమ్మల్ని కలవకూడదు అని ఏడుస్తూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఫాస్ట్గా హోటల్ బయటికి వెళ్ళింది. ఆమె వెళ్ళిపోయిన గంటకి హోటల్ బెడ్పై పడుకున్న అతనికి నైట్ జరిగింది ఫ్లాష్లా కలలో కనిపిస్తూ ఉంటే నో అని అరుస్తూ వెంటనే కళ్ళు తెరిచి లేచి బెడ్పై కూర్చొని అటూ ఇటూ చూశాడు. బెడ్ అంతా చిందరవందరగా ఉంది. తల తిప్పి అతని వంక చూసుకున్నాడు. ఒంటిపై దుప్పటి తప్ప ఏం లేదు. ఓ గాడ్ అని అనుకుంటూ అతనిపై నుంచి దుప్పటిని తీసి బెడ్ నుంచి కిందికి దిగి కింద పడి ఉన్న అతని బట్టలని వేసుకొని టేబుల్పై ఉన్న ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్ రాహుల్కి కాల్ చేస్తూ అప్రయత్నంగా తల తిప్పి బెడ్ వంక చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అప్పటికే రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్ కాల్ చేసి మాట్లాడవేంటిరా? హలో వరుణ్, ఇంత పొద్దున్నే ఎందుకు కాల్ చేసావురా అని అరుస్తూ ఉన్నాడు. వరుణ్కి రాహుల్ మాటలు వినిపించగానే ఆలోచనలో నుంచి తేరుకొని బాల్కనీ వైపు నడుస్తూ, రేయ్ ఈడియట్, నిన్న నైట్ నా డ్రింక్లో ఏం కలిపావురా అని కోపంగా అరిచాడు.
అరుణ్ కోపంగా అరిచేసరికి అంతవరకు తన ఇంట్లో బెడ్పై అడ్డంగా పడుకున్న రాహుల్ టక్కున లేచి బెడ్పై కూర్చొని అది అది అని నసుగుతూ ఉంటే, రేయ్ నువ్వు ఇప్పుడు నాకు నిజం చెప్పకపోతే నిన్ను చంపేస్తారా అని అరవడంతో రాహుల్ వరుణ్కి భయపడి నిజం చెప్పడం స్టార్ట్ చేశాడు. అది మామా, నిన్న నువ్వు నీ బర్త్డే పార్టీ హోటల్లో ఇస్తుంటే నీకు కాల్ వచ్చి నువ్వు హోటల్ ప్రైవేట్ రూమ్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు నేను కుశాల్ గాడు తాగిన మత్తులో చిన్న బెట్ వేసుకున్నాము. అది ఏంటంటే కుశాల్ గాడు నువ్వు ఈరోజు ఒక అమ్మాయితో స్పెండ్ చేస్తావు అని చెప్పాడు. నేను అది ఎప్పటికీ జరగదు అని అన్నాను. వాడు ఖచ్చితంగా నేను చెప్పినట్టే జరుగుతుంది, నేను జరిగేలా చేస్తాను అని నువ్వు తాగే డ్రింక్లో ఒక డ్రగ్ కలపడంతో నువ్వు వచ్చి ఆ డ్రింక్ తాగావు. కుశాల్ నువ్వు డ్రింక్ తాగగానే వెంటనే ఒక కాల్ గర్ల్కి మెసేజ్ చేసి నువ్వు బుక్ చేసిన రూమ్లోకి వెళ్ళాక కాసేపటికి తనని కూడా నీ రూమ్లోకి వెళ్ళమని చెప్పి తనకి ఆన్లైన్లో అమౌంట్ పే చేశాడు. పార్టీ అయిపోయిన తర్వాత నువ్వు హోటల్ రూమ్కి వెళ్ళావు. మేము అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ ఆ అమ్మాయి నేను రాను, నాకు హెల్త్ బాలేదు అని చెప్పి మనీ రిటర్న్ చేయడంతో మేము సైలెంట్గా ఇంటికి వెళ్ళాము అని జరిగింది మొత్తం భయం భయంగా వరుణ్కి చెప్పాడు రాహుల్. వరుణ్ కోపంగా వద్ద అని వాడు కాస్త ఆగి, రేయ్ నువ్వు నాకు కనిపించవు అంటే నిన్ను నేను చంపేస్తాను నీ అబ్బా అని కాల్ కట్ చేసి, ఓ షట్, ఆ అమ్మాయి నేను అలాంటి దాన్ని కాదు అని చెప్తూనే ఉంది, కానీ నేనే వినలేదు ఛ అని కోపంగా బాల్కనీలో ఉన్న రైలింగ్ని తన పిడికిలి బిగించి కొట్టి, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? తను నా రూంలోకి ఎందుకు వచ్చింది? తనని చూసి నేను ఎందుకు ఫీలింగ్స్ ఆపుకోలేకపోయాను? ఇంతకు ముందు కూడా నాకు రెండు మూడు సార్లు ఆ ఎదవలు ఇలానే చేశారు. కానీ వాళ్ళు పంపించిన అమ్మాయిలని కోపంగా తిట్టి నా గదిలో నుంచి పంపించాను. కానీ ఈ అమ్మాయిని ఎందుకు పంపించలేకపోయాను అని ఆలోచిస్తూ ఆ అమ్మాయి రూపం గుర్తుకు రాగానే నిన్ను అస్సలు వదలను అని అనుకుంటూ వెంటనే తన ఫోన్లో ఉన్న హోటల్ మేనేజర్కి కాల్ చేసి నిన్న నైట్ అలాగే ఈరోజు మార్నింగ్ తన రూమ్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పంపించమని చెప్పి అతను రూమ్లోకి వెళ్ళి బెడ్పై ఫోన్ పెట్టి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్రూమ్లోకి వచ్చి తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న blue shirt with white pant వేసుకుని బెడ్పై ఉన్న ఫోన్ని తీసుకొని ఓపెన్ చేసి చూశాడు. అందులో ఆ అమ్మాయిని రాత్రి ఒక అతను తన రూమ్లోకి తీసుకొని వచ్చి వదిలేసి వెళ్ళిపోయాడు. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి స్టోరీని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.